ఇండ్లు కూడా మాకు ఇయ్యలే లేని వాళ్ళకు. కిరాయిలకు ఉంటున్నాం 15-20 ఏళ్ళ.
ఇచ్చేటోళ్ళకి ఇచ్చిర్రు.
ఇచ్చేటోళ్ళకు ఆస్తులు ఉన్న వాళ్ళకి ఇచ్చిర్రు,
మళ్ళా
ఏమో ఇల్లు లేదమ్మా, సొంత ఇల్లు లేదా మీకు?
మాకు లేదు.
మాకు కూడా లేదు.
15 ఏళ్ళ కూలి గుడిసె చిన్న ఉంటే కూలింది.
మాది కూలింది ఇల్లు.
మీరు గృహలక్ష్మికి అప్పుడు దరఖాస్తు పెట్టుకురా, 3 లక్షలు ఇస్తామని గత సర్కారు చెప్పింది.
మాకు పింఛన్ ఇక్కడనే, బియ్యం ఇక్కడనే, అన్ని ఇక్కడనే.
అన్ని ఇక్కడనే.
కానీ ఈ ఊళ్ళో కట్టే పనులు అయితలేవు మాకు.
అయితే ముత్తంతా గుడిసి ఉన్నా గానీ ఇయ్యరట ఇండ్లు. లేని వాళ్ళకేమో మంచిగా ఇస్తారు, అన్ని ఉన్నారు.
అందరికి ఇప్పుడు ఎంక్వైరీ చేసి ఇయ్యాలి. ఏ ఇల్లు గాని ఏ ఆస్తులు గాని ఎవరికి ఎందుకు ఇయ్యను?
నాకు కూడా లేదా.
20 ఏళ్ళ కిరాయి
ఉన్నోనికి ఎందుకు వస్తాయి? అన్ని బయటికి రావాలి.
మరి
20కి ఎక్కువనే కావచ్చు.
బాగా ఊకున్నా కొద్ది బాగా
ఇచ్చేటోళ్ళకే ఇస్తుడు,
20 ఏళ్ళకి ఎక్కువనే అయింది కిరాయి.
రెచ్చిపోతుంది ఎవరు గాని.
ఇప్పుడు ఈ
ముఖ్యమంత్రి దాకా పోతా నేను, ఈ మాటకు ముఖ్యమంత్రి దాకా పోతా.
10 ఏళ్ళ కోల నువ్వు ఎవరిని అడగలేదా?
పదేళ్ళ కొద్ది ఏం కూడా రాలే మాకు, ఏమి కూడా రాలే. ఒక పింఛన్ వస్తుంది ఒంటరి మహిళ పింఛన్ అని అంతే.
అడుగుడు పోవుడు అంతే, అప్లై చేసుడు పోవుడు, అది వచ్చింది లేదు ఏం లేదు.
చేసినాం మేము కూడా ఇల్లు లేదని మేము 20
ఇల్లు లేదా అని 3 నెలలు తిరిగినా కనీసం ఇల్లు కూడా ఇయ్యలే.
ఆ ఇల్లు కూలితే కూడా రూపాయి రాలే మాకు.
ఎప్పుడు వర్షాకాలంలో కూలిందమ్మా? రెండు వెళ్దాం.
వర్షాకాలం వర్షాకాలంలో కూలితే కూడా దరఖాస్తు పెట్టిపోయినాం, రూపాయి ఇయ్యలే.
మా 15-20 ఏళ్ళ మాకు ఇల్లు కూలి.
ఇప్పుడు కాదమ్మా, రండి, కొత్త సర్కారు వచ్చింది కదా, మరి ఇప్పుడు మీరు ఈ 10 ఏళ్ళ కోల అంటే వేరే సర్కారు ఉండే, ఇప్పుడు కొత్త సర్కారు వచ్చింది, వీళ్ళు ఇస్తారని ఏమైనా నమ్మకం ఉందా? మరి నమ్ముతారా?
నమ్మకము చెప్పిండు ఇస్తాడని, ఇయ్యకుంటే అది కూడా ఎక్కడి దాకైనా వస్తాం ఇక.
నమ్మాలని నమ్మినాం.
కొత్తగా వచ్చింది కదా, ఈయన ఇస్తారని నమ్ముతారు అన్నట్టు.
నమ్ముతాను, ఏమిస్తాడు ఏం కథ అన్నది తర్వాత
నాకు కూడా బీడీలు ఉన్నది, ఐరన్ కార్డు ఉన్నది, కానీ తిరిగినా తిరిగినా ఊరుకున్నా. బీడీల కార్డు ఎవరు పట్టించుకోలే, రాలే నాకు.
బీడీల పెన్షన్ కూడా రాలేదు ఇంకా నీకు?
నేను చేసినా చేసినా బంద్ చేసిన అన్నట్టు, బంద్ చేసినా నువ్వు నీకు రావు అన్నారు. బీడీల ఐరన్ కార్డు నా దగ్గర ఉంది. ఆ ఊళ్ళో మందిని అడిగాను నేను ఆయన
అవునమ్మా, మీరు డబుల్ బెడ్రూమ్ ఈ 9-10 ఏళ్ళ డబుల్ బెడ్రూమ్ ఏం రాలేదు మీకు? మరి డబుల్ బెడ్రూమ్ అడగలే?
అడిగినాము, రాసి ఇచ్చినాము, కానీ రాలే మాకు.
రాసి ఇచ్చిన మేము కూడా రాలే.
అది ఉన్నోళ్ళకే వచ్చినాయి.
మేమైతే 20 ఏళ్ళు దాటి కిరాయి కూడా బట్టి దాటలేదా?
వాళ్ళ భూమి జాగా ఇల్లు ఉండదు, ఉన్నోళ్ళకే వచ్చినాయి.
20 ఏళ్ళ నుంచి కిరాయికే ఉంటున్నారు మీరు.
20 ఏళ్ళ నుంచి కిరాయికే ఉంటున్నా. అడుగు ఊళ్ళో మందిని అడుగు చెప్తారు. 20 ఏళ్ళు దాటింది. ఇంకా
మళ్ళీ మేము రాపిచ్చినా కానీ అది ఉన్నోళ్ళకే వస్తున్నాయి.
కాదు, ఇప్పుడు ఇల్లు కట్టుకోవడానికి సొంత ఇల్లు జాగా లేదా?
ఇల్లు జాగలేదు, ఇల్లు జాగలేదు,
మరి ఇల్లు జాగా లేని వాళ్ళకి ఇల్లు ఇస్తామని ఏమని అంటున్నారా? ఏమంటున్నారు అధికారులు?
ఏది లేదు,
ఏది లేదు, ఏది లేదు.
ఇప్పుడు 5 లక్షలు, ఇప్పుడు కొత్త సర్కారు 5 లక్షలు ఇస్తా అంటుంది ఇల్లు కట్టుకోవడానికి, కాకపోతే సొంత జాగా ఉండాలి.
ఇప్పుడైతే రాయించినాం, ఇప్పుడైతే రాసి ఇచ్చినాం. సొంత జాగా మాకు లేదు.
మాకుంది సొంత జాగా, కానీ కూలింది ఇల్లు.
రాసి ఇచ్చినా కానీ మాకు లేదు సొంత జాగా.
కూలిపోయిన జాగాలో కొత్త ఇల్లు కట్టుకోవాలి.
ఇల్లుకు లేదు, భూమి ఉన్నది ఇంత, ఇల్లు లేదు, మొత్తమే లేదు మాకు. 20 ఏళ్ళు దాటింది కిరాయి ఉండబట్టి.